నిరంతరం పేదరికం కొనసాగుతుంటే మలం పూస్తున్నాం, ఆ పేదరికం నొప్పి తగ్గడం కోసం పేదరికం పోయే ఏర్పాటు జరగడంలా ఖచ్చితంగా ఆ జాతికత చాలా ప్రమాదకరం. కాబట్టి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో జరిగే పోరాటం సంక్షేమమే పరిపాలన, సంక్షేమమే రాజకీయము. అంటే సంక్షేమం అంటే ఏంటి? వ్యక్తిగతమైన తాత్కాలిక ప్రయోజనాలు, వ్యక్తిగతము తాత్కాలికం. అభివృద్ధి అంటే ఏంటి? దీర్ఘకాలంగా సమాజం మొత్తంలో సంపద సృష్టిని పెంచటం, మౌలిక సదుపాయాలు కల్పించటం, ఉపాధి పెరిగేందుకు ఏర్పాట్లు చేయటం, పెట్టుబడుల్ని ప్రోత్సహించటం, పారిశ్రామికీకరణ చేయటం. ఆ రూపంలో వ్యక్తుల ఆదాయాలు సొంతంగా పెరిగి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డం. ఈ రెంటికి సమతూకం కావాలా? సంక్షేమమే పరిపాలన. ఈ రెంటికి మధ్య పోరాటం జరుగుతుంది ఇవాళ. మన దురదృష్టం కొద్దీ తెలుగునాట చర్చల్లో ఎంతసేపటికి కులం ప్రస్తావన తప్ప, ముఠాల ప్రస్తావన తప్ప, పార్టీలని కూడా ఒక ముఠాలుగా మార్చేసి ఆ పార్టీల ప్రస్తావన తప్ప ప్రజల భవిష్యత్తు ప్రస్తావన పూర్తిగా కరువైపోయింది. నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను పెరిగింది ఈ ప్రాంతంలో, మారుమూల గ్రామంలో, తెలుగు మీడియంలో చదువుకున్నాను, పంచాయతీ సమితి స్కూల్లో, జిల్లా పరిషత్ స్కూల్లో. ఈ ప్రాంతంలో ఆనాడు మేమంతా పెరిగినాడు, మాకంటే సీనియర్లు డాక్టర్ పట్టాభిరామ గారు అంటూ పెరిగినాడు. ఎవరు మాకు ఆదర్శంగా కనిపించారు? ఒక గోపరాజు రామచంద్రరావు గారు, గోరా గారు. కులాన్ని వ్యతిరేకించి కుల నిర్మూలన కోసం, హేతుబద్ధమైన ఆలోచన కోసం జీవితాన్ని అంకితం చేసి ఉద్యమాన్ని నిర్మించిన వారు. వజీర్ గారు వారి కుటుంబానికి చెందిన మనిషి. ఒక త్రిపురనేని రామస్వామి గారు సామాజిక న్యాయం కావాలి, కులానికి అతీతంగా మూఢనమ్మకాలు పోవాలి, హేతుబద్ధవాదం పెరగాలని జీవితాన్ని అంకితం చేసిన వారు. ఒక కట్టమంచి రామలింగారెడ్డి గారు హేతుబద్ధమైన ఆలోచన, సామాజిక న్యాయం, దానికోసం కులరహితంగా కావాలని చెప్పని పోరాడినవారు. ఆంధ్ర యూనివర్సిటీ పితామహుడు. ఆ యూనివర్సిటీ మీలో చాలామంది తెలియకపోవచ్చు, దాని వ్యవస్థాపకుడు. ఒక తాపీ ధర్మారావు గారు కులానికి మతానికి అతీతంగా మూఢనమ్మకాలను చీల్చండాడినవాడు, కులాన్ని నిర్జించడం కోసం పోరాడినవాడు. ఓ గిడుగు రామమూర్తి పంతులు గారు మన చరిత్రని, సంస్కృతిని, సాహిత్యాన్ని మన దగ్గరికి తీసుకొచ్చినవాడు, సామాజిక దగ్గరికి తీసుకొచ్చినవాడు. ఇలాంటి మహామహులు వాళ్ళ వాళ్ళు పుట్టిన నేపథ్యాన్ని త్యజించి సమాజం కోసం అద్భుతమైన కృషి చేసి స్ఫూర్తిగా ఆనాడు నిలిస్తే, ఈనాడు కులం తప్ప, అక్రమ సంపాదన తప్ప అర్హత లేనటువంటి మూర్ఖులు, అజ్ఞానులు, సమాజ వినాశకారులు వాళ్ళు ప్రభావితం చేస్తున్నారు సమాజాన్ని. ఏ కులమైనా ఏ పార్టీ అయినా సరే నాకు అనవసరం, ఈ కులం ఆ కులం ఆ పార్టీ పార్టీ తేడాలు లేవు. వీళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళు ఇక్కడ ఉంటారు. నాకు తెలిసి వాళ్ళు నేను ఏం మాట్లాడినా కూడా వెంటనే కులం వస్తుంది, మతం వస్తుంది, ప్రాంతం వస్తుంది, మరొకటి వస్తుంది. ఇక్కడ మాకెవరికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఈవేళ దేశము రాష్ట్రము ఉన్న పరిస్థితుల్లో మన పిల్లల భవిష్యత్తును ఎట్లా కాపాడుకోవాలి? ఒక జాతి భవిష్యత్తు నిర్మాణం చేయటంలో చాలా సమాజం పాత్ర వహిస్తుంది, నమ్మిన విశ్వాసాలు పాత్ర వహిస్తాయి, కానీ రాజకీయం కీలక పాత్ర వహిస్తుంది. ఎన్నికల్లో ప్రజలిచ్చే తీర్పు కీలక పాత్ర వహిస్తుంది. ఎలాంటి సంకేతాన్ని ఇస్తున్నారని చెప్పన్నారు. అందుకే ఇది ఒక కీలక సమయం.